వర్షాకాలం మొదలైంది, ఫీవర్స్ అన్నీ కూడా ఎక్కువగానే ఉంటున్నాయి. ఫీవర్స్లో కూడా మరి ముఖ్యంగా డెంగ్యూ జ్వరం అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. డెంగ్యూ నుంచి మీ పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. Dengue జ్వరం దేని వల్ల వస్తుంది? అది దోమలు కుట్టడం వల్ల వస్తుంది. సో దోమల నుంచి ఫస్ట్ మీరు మీ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. దోమలు కుట్టకుండా పిల్లలకి ఫుల్ హ్యాండ్స్, ఫుల్ ప్యాంట్స్ అలాంటి బట్టలు వేయండి. వేసి కొంతమంది పెద్ద పిల్లలు అయితే మస్కిటో రిపెలెంట్స్ ఉంటాయి, అవి రాసి పంపించేయచ్చు మీరు బయటకు పంపిస్తే. చిన్నపిల్లలు అంటే అవి చేతులు నోట్లో పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి అడ్వైజబుల్ కాదండి, కొంచెం పెద్ద పిల్లలకి రాయండి. సో మస్కిటో నెట్స్ అనేవి కూడా మీరు యూజ్ చేయండి మస్కిటోస్ కుట్టకుండా. బ్రీడింగ్ ప్లేసెస్ అంటే ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్గా ఉంటుందో, అంటే స్టోర్ చేసిన వాటర్స్ ఉంటాయి కదండి, అక్కడ దోమలు ఎక్కువగా బ్రీడ్ అవుతాయి, అంటే ఎక్కువ వస్తాయి. సో ఆ వాటర్స్ అన్నీ మీరు డిస్కార్డ్ చేసేయండి. వర్షాకాలం కాబట్టి ఏ చిన్న చిన్న టైర్స్లో కానీ అట్లా ఎక్కడైనా ఏదన్నా ఉంటే అట్లా స్టాగ్నెట్గా ఉంటాయి. అలా వాటర్ స్టాగ్నెట్గా ఉండనీకండి. ఆ వాటర్స్ అన్నీ కూడా మీరు డిస్పోజ్ చేసేస్తే అప్పుడు ఆ దోమలు అక్కడ పెరగకుండా ఉంటాయి. అండ్ ఈవినింగ్ 6 కల్లా మీరు డోర్స్ అవి క్లోజ్ చేసేయండి. మార్నింగ్ కుట్టే దోమల వల్ల మెయిన్గా డెంగ్యూ వస్తుంది. మీరు ఈ వాటర్ స్టోరేజ్ ఏదైతే స్టాగ్నెట్ వాటర్ ఉంటుందో ఆ వాటర్ లేకుండా మెయిన్గా చూసుకోవాలి. డెంగ్యూ జ్వరమే వచ్చింది అనుకోండి, ఫీవర్ వచ్చింది, ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ అసలు 2-3 డేస్ మీరు మామూలుగా పారాసెటమాల్ అవి వేస్తారు కదండి, అవి కంటిన్యూ చేస్తూ మీకు తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్తారు, టెస్ట్ చేయించుకుంటారు. అవే కాకుండా కొంచెం I pain అని చెప్తారు, హెడేక్ చెప్తారు, ఇలాంటి కామన్ కంప్లైంట్స్ ఉంటే లేదా బ్లడ్ టెస్ట్ ద్వారా కానీ డెంగ్యూ జ్వరం అని తెలుస్తుంది. ఇప్పుడు వీటిల్లో డేంజర్ సైన్స్, ఏ సైన్స్ చూస్తే మీరు కంగారు పడాలి, ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి రష్ అవ్వాలనే దాని గురించి చెప్తాను. కడుపులో నొప్పి కన్సిస్టెంట్గా ఉన్నా అండ్ చైల్డ్ ఏమన్నా వామిటింగ్స్ కంటిన్యూస్గా వామిటింగ్స్ చేసుకుంటున్నా, చైల్డ్ డల్ అయిపోతూ డ్రౌజీ అయిపోతున్నా, అంటే మగతగా ఎక్కువగా పడుకోవటం, కాళ్ళు చేతులు చల్లగా అయిపోవటం ఇలాంటివి చూసినా, లేదు అంటే మీ పిల్లల చేతుల మీద ఎర్రెర్ర మచ్చలు, చిన్న చిన్న మచ్చలు లాంటివి ఏమన్నా కనిపిస్తున్నా, బ్లీడింగ్ టెండెన్సీస్ అంటే ముక్కుల్లో నుంచి బ్లడ్ రావటం కానీ, బ్రష్ చేసేటప్పుడు నోట్లో నుంచి బ్లడ్ రావటం కానీ, యూరిన్లో కొంచెం బ్లడ్ పడటం కానీ, లేదా మోషన్ నల్లగా రావటం కానీ ఇలాంటివి ఏమన్నా కనిపిస్తే ఇవన్నీ ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు వచ్చే సిమ్టమ్స్ అన్నమాట. సో ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. ఆల్రెడీ డెంగ్యూ జ్వరం అని తెలిసిందనుకోండి, మీ ప్లేట్లెట్ కౌంట్ అనేది రిపీటెడ్గా చూసుకుంటూ ఉండాలి. 2 రోజులకు ఒకసారి కానీ మీ పీడియాట్రిషియన్ అడ్వైస్ చేస్తారు, దాని ప్రకారం చూపించుకుంటారు. ఎంత ర్యాపిడ్గా అంటే 2 లక్షలు ఉంది నిన్న చేసినప్పుడు, ఈ రోజు లక్షకు పడిపోయింది అనుకోండి, అంత ర్యాపిడ్ ఫాల్ ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది.
డెంగ్యూ జ్వరంలో లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ 3 డేస్ అండి, మీకు 3 to 4 days fever అనేది ఉంటుంది. ఇది ఫెబ్రైల్ ఫేజ్ అంటారు. ఈ ఫీవర్ తగ్గినప్పటి నుంచి మీకు ప్లేట్లెట్స్ పడిపోవటం స్టార్ట్ అవుతుంది. మా పిల్లలకి జ్వరం వచ్చి తగ్గిందండి, తర్వాత నీరసం అయిపోతారు అంటారు. ఆ సెకండ్ ఫేజ్ వచ్చేటప్పటికి మీకు క్యాపిలరీ లీక్ ఫేజ్ అంటారండి. దీంట్లో ఏంటంటే బీపీ అనేది నిలవదు, బీపీ డౌన్ అయిపోతూ ఉంటుంది. ఫ్లూయిడ్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, మీ నోటి ద్వారా ఎక్కువ ఎక్కువ పట్టించాల్సి వస్తుంది. ఆ టైంలో ఈ ఫేజ్లో బాగా నీరసంగా ఉంటారు, ప్లేట్లెట్స్ కూడా పడిపోతూ ఉంటాయి. సో మీరు ఈ డేంజర్ సైన్స్ ఇదివరకు ఏదైతే చెప్పానో అవన్నీ కూడా ఈ వాచ్ఫుల్గా ఉండాలి, మీరు చూసుకుంటూ ఉండాలి. తర్వాత రికవరీ ఫేజ్ వస్తుంది. రికవరీ ఫేజ్లో యూజువల్గా ఇచ్చింగ్ వచ్చేస్తుంది చైల్డ్కి, ఆ అరిచేతులు అరికాళ్ళు బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది. అంటే అది రికవరీ ఫేజ్ అనమాట. స్లోగా ప్లేట్లెట్ కౌంట్ అనేది పెరుగుతుంది. డెంగ్యూకి పర్సే అది ఏమి ట్రీట్మెంట్ అయితే ఏం లేదండి, మనం సపోర్టివ్ కేర్ ఇస్తాం బీపీ పడిపోతుంటే. డెంగ్యూ జ్వరంలో జనరల్గా ఫాలో అయ్యే మిత్స్ గురించి మాట్లాడదాం. ఏంటంటే పపయ ఆకులు తాపిస్తే ఏంటంటే మనకి ప్లేట్లెట్స్ పెరుగుతాయి అని చెప్పేసి ఆకులు రసం ఇలాంటివి తాపిస్తూ ఉంటారు. బేసిక్గా పపయ ఆకుల రసానికి మీకు గ్యాస్ట్రైటిస్, సివియర్ గ్యాస్ట్రైటిస్ వస్తుందండి. దానివల్ల వామిటింగ్స్ అవుతాయి. మళ్ళీ ఆ వామిటింగ్స్ అయ్యి డీహైడ్రేట్ అయ్యి మళ్ళీ చైల్డ్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. లేదా కొంతమందికి మోషన్లో బ్లడ్ మోషన్స్ లాగా కూడా అవుతాయి. సో మీరు ఏం పపయ లీవ్స్ ఇలాంటివి ఏమి తాపించద్దండి. జస్ట్ మీరు ఫ్రూట్స్ ఇవి నార్మల్గా పెట్టుకోండి, లిక్విడ్ ఇంటేక్ అనేది ఇవ్వండి, అంతేగాని పపయ ఆకులు ఇస్తేనే పెరుగుతుంది అనేది ఏం లేదు. మోస్ట్లీ డెంగ్యూ గురించి నేను చాలా వరకు కవర్ చేశాను. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. మీకు ఇట్లాగా వేరే టాపిక్స్ ఏమన్నా కావాలన్నా కూడా కమెంట్ చేయండి, దాని గురించి నెక్స్ట్ వీడియోలో చేద్దాం.